నీళ్లు తీసుకో, నీళ్లు తాగు, అంతా చక్కబడిపోతుంది.
నాకు నీ మీద విశ్వాసం ఉంది సంతోష్. చెప్పు సంతోష్, నిజం చెప్పు.
చెప్పు సంతోష్, నీపై అబద్ధపు ఆరోపణలు చేసి ఉద్యోగం నుంచి ఎలా తీసేశారు?
సార్, నా దగ్గరికి కొన్ని నెలల క్రితం ఒక కాంట్రాక్టర్ వచ్చాడు. అతను నాతో తన పని చేయించుకోవడానికి నాకు లంచం ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు. ఇక ఎప్పుడైతే నేను అతని పని చేయడానికి నిరాకరించానో అప్పుడు అతను నాపై అధికారితో అని చెప్పి నాపై ఫిర్యాదు చేశాడు. నేను అతని పని చేయడం కోసం నేను అతన్ని లంచం అడిగాను అని. సార్, ఆ వ్యక్తికి తెలుసు నాకు గొడవలంటే ఇష్టం ఉండదని, నన్ను ఎవరు ఏమన్నా కూడా మౌనంగా విని ఊరుకుంటానని. అందుకే అతను నన్ను భయపెట్టాడు, నన్ను బెదిరించాడు. నేను ఈ నేరాన్ని నా నెత్తిమీద వేసుకోవాలని, లేకపోతే అతను నా జీవితాన్ని నరకం చేస్తానన్నాడు. నేనేం చేస్తాను? నేను ఆ నేరాన్ని నా నెత్తిమీద వేసుకున్నాను. ఆ కారణంగానే నేను నా ఉద్యోగాన్ని కోల్పోయాను. ఇక నాకు చెడ్డ రోజులు మొదలయ్యాయి.
ఆ కాంట్రాక్టర్ పేరు చెప్పండి.
రాజకుమార్.
ఈ రాజ్కుమార్ అంటే తనేనా ఈ మధ్య రహతాలో ప్రభుత్వ భవనాలు నిర్మిస్తున్నాడు?
అవును,
నాకు తెలిసింది అతను షిరిడికి వచ్చాడని.
అయితే అందుకేనా అతను మాకు ఈరోజు షిరిడీలో కలిశాడు?
రాజ్కుమార్కి మాకు ముందు నుంచే చాలా సందేహం ఉంది. ఇంతకు ముందు కూడా అతనికి వ్యతిరేకంగా ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ మరుసటి రోజుకల్లా ఫిర్యాదు వెనక్కి తీసుకునేవారు. బహుశా వాళ్ళను కూడా అతను బెదిరించి భయపెట్టుంటాడు. కానీ మాకు కూడా కొన్ని పరిధులుంటాయి. ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా మేము అతన్ని టచ్ కూడా చేయలేము. ఆ ఒకవేళ మీరు ఈ మాట మీద గట్టిగా నిలబడితే అప్పుడు ఖచ్చితంగా మేము అతన్ని అరెస్ట్ చేయగలం, అది కూడా సాక్ష్యాలతో సహా.
నేను స్టేట్మెంట్ ఇస్తాను.
Very good. చూడండి, మనం వెంటనే యాక్షన్ మొదలు పెట్టాల్సి ఉంటుంది. ఈయన ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా మనం అతని స్థావరాలన్నింటి మీద రైడింగ్ చేయొచ్చు. ఇంకా అతన్ని రెడ్ హ్యాండెడ్గా కూడా పట్టుకోవచ్చు. ఈ సమాచారంతో అతను అప్రమత్తం అవ్వకముందే మనం మన పనిని పూర్తి చేయాల్సి ఉంటుంది. నాతో రండి.
ఏం వాగుతున్నావు నువ్వు?
అవునయ్య గారు, మీరు ఆ సంతోష్ మీద ఒక కన్నేసి ఉంచమని చెప్పారుగా. అతని పక్కన ఇంకా వేరే ఆయన ఉన్నారు. ఆయనే అతన్ని ప్రేరేపించారు వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేద్దామని.
ఎంత ధైర్యం ఆ సంతోష్కి! గట్టిగా బుద్ధి చెప్తాను చూడు వాడికి. కానీ ముందు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. మన ముఖ్యమైన దస్తావేజులన్నీ వెంట తీసుకో. వీటిలో ఏది కూడా పోలీసులకు దొరకడానికి వీల్లేదు. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఎక్కడైనా దాక్కుందాం, మిగతా తర్వాత ఆలోచిద్దాం. పద, తొందరగా పద.
సాయి,
మేం మా హోళీ పనులు మొదలు పెట్టేశాము.
మీరు మాతో పాటు ఆడొచ్చుగా.
అవును సాయి.
పోలీసులు!
ఆగు!
పోలీసులు!
మీరిద్దరు సామాన్లన్నీ జప్తు చేయండి. మిగతా వాళ్ళు నాతో రండి. వీడిని పట్టుకోండి.
తీసుకుపోతండి ఇతన్ని.
ఎక్కడికి తీసుకొచ్చారు?
ఇది షిరిడి సాయి నగరం. ఇక్కడ సాయిలీలలే చెల్లుతాయి.
అదా.
సాయి, మీరు చెప్పారు సాయంత్రం ఇక్కడికి రమ్మని. ఇప్పుడు చెప్పండి, ఏంటా శుభవార్త?
చాలా రోజుల నుంచి నీకేమీ బొమ్మలివ్వలేదుగా, అందుకే నీకోసం ఒక కొత్త బొమ్మ తయారు చేశాను.
ఏంటి ఇదా ఆ శుభవార్త?
ఆ రా
సాయి, ఒక ఇల్లు లేని దానికి బొమ్మరిల్లు వల్ల ఉపయోగమేముంది?
గౌరీ, ఏ ఇల్లు నీకు సొంతమవబోతుందో ఇది ఆ ఇంటికి ప్రతీక. నువ్వు ఆ ఇంట్లో నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావు తల్లి.
నాకేమీ అర్థం కాలేదు సాయి.
వెనక్కి చూడు, అంతా నీకే అర్థమవుతుంది.
సాయి, ఇప్పుడు నాకు అర్థమైంది మీరు నన్ను భిక్ష అడుక్కురమ్మని ఎందుకు చెప్పారో. ఈరోజు భిక్ష అడిగిన కారణంగా ఎలాంటి పరిస్థితి ఏర్పడిందంటే, అక్కడ నేను నా ధైర్యాన్ని చూపించి మొదటిసారి నా జీవితంలోని సమస్యల్ని దూరం చేసుకోగలిగాను.
అంటే?
గౌరీ,
మిమ్మల్ని ఎవరో బెదిరించారన్న విషయం నాకు చెప్పలేదేంటి? నాతో చెప్పడానికి ఎందుకు సంకోచిస్తున్నారు?
గౌరీ, నేనేమనుకున్నానంటే ఒకవేళ నేను నీ బాధని ఆవేదన్ని తక్కువ చేయలేనప్పుడు వాటిని పెంచడం ఎందుకని.
ప్రణామాలు సాయి.
రాముడు మీకు మేలు చేస్తాడు.
సంతోష్ గారు, మేము రాజ్కుమార్ని అరెస్ట్ చేశాము. అతని స్థావరాలన్నింటిపైన మేము రైడ్ చేశాము. అన్ని సాక్ష్యాధారాలని స్వాధీనం చేసుకున్నాము. హోలీ అయిన తర్వాత అతని కోర్టుకు తీసుకెళ్తాము. ఇక అలాగే మీ కార్యాలయానికి కూడా సమాచారం పంపిస్తాము. మీకు మీ ఉద్యోగం తిరిగి వస్తుందని మేము ఆశిస్తున్నాము. సరే, ఇక మేము వెళ్తాము.
ధన్యవాదాలు సాయి. మీరు పెద్ద సమస్యని ఎంతో సులువుగా చేసేశారు. మేము అస్సలు అర్థం చేసుకోలేకపోయాం.
గౌరీ, చేసిందంతా ఆ దైవమే. నేను కేవలం మాధ్యమాన్ని. సంతోష్, ఈరోజు నువ్వు ఏదైతే ధైర్యం చూపించావో దాన్ని అలాగే కొనసాగించు. జీవితంలో ఎప్పుడూ బాధలు పడవు నువ్వు.
అలాగే సాయి. సాయి, ఇప్పుడైతే మీరు భోజనాన్ని అంగీకరిస్తారు కదా? సాయి, ఇప్పుడు నాకు గుణపాఠం దొరికింది. దిగంబరం గారు కూడా పూర్తిగా మారిపోయారు. ఆయన తన కోపం మీద నియంత్రణ సాధించారు.
లేదు సంతోష్, భోజనం నేను అప్పుడే చేస్తాను ఎప్పుడైతే నువ్వు ఇంకా దిగంబర్ స్వయంగా భిక్షాటన చేసొచ్చి నాకు భోజనం పెడతారు.
సాయి, మాకు భిక్ష దొరికేంతవరకు భిక్షను అడగటం మాననుగాక మానం.
అల్లా మాలిక్.
ఈరోజు మనం ఎట్టి పరిస్థితుల్లోనూ భిక్ష సంపాదించి తీరాలి. సాయి రెండు రోజుల నుంచి ఏమీ తినలేదు.
దిగంబరం గారు, తమ్ముడు కొంచెం చూసుకుని నడిపించు.
లేదు సంతోష్, మనమే ఏదో పరధ్యానంలో ఉన్నాం. రోడ్డు మీద నడుస్తున్నప్పుడు అప్రమత్తంగా ఉండటం అవసరం. జరిగిన దాంట్లో తప్పు మన ముగ్గురిది.
నువ్వు కూడా కాస్త చూసుకుంటూ బండి నడుపు తమ్ముడు. అలాగే మేం కూడా నడిచేటప్పుడు జాగ్రత్తగా నడుస్తాం.
మీరు చాలా మంచి మనిషిలాగా అనిపిస్తున్నారండి. నిజానికి మీకంటే ఎక్కువ తప్పు నాదే. అయినా కూడా కోపడకుండా మీరు ఎంతో మర్యాదగా చెప్తున్నారు.
ఇదంతా నేను నా మిత్రుడి దగ్గర నేర్చుకున్నాను. నువ్వు ఇన్ని కుండలు తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు?
అదా, ఊర్లో కొంచెం నీటి కొరత ఉంది. అందుకే కేశవన్న నాకు కొంచెం డబ్బులిచ్చాడు, నదిలోంచి నీళ్లు తీసుకురమ్మని, వాటిని ఊరి ప్రజల ఉపయోగం కోసం. అందుకే గత కొన్ని రోజుల నుంచి కాస్త పని ఎక్కువైంది, శరీరం బాగా అలసిపోతుంది. బహుశా ఆ కారణంగానే నేను మీ ఇద్దరినీ గమనించలేకపోయాను. అందుకే ఇలా జరిగింది.
దిగంబరం గారు, ఏం ఆలోచిస్తున్నారు?
నాకు భగవంతుడు సకల సౌఖ్యాలు ఇచ్చాడు. కాని నేనెప్పుడూ ఎవరికోసం ఏమీ చేయలేదు. పైగా నా అధికారాన్ని కూడా ఎల్లప్పుడూ జనం మీద కోపాన్ని ప్రదర్శించడానికే ఉపయోగించాను. అందుకని నేను అనుకుంటున్నాను, ఈ షిరిడీ గ్రామంలో రెండు కొత్త బావుల్ని తవ్వించాలని. అప్పుడిక్కడ నీళ్లకు కొరతనేదే ఉండదు.
నిజంగా ఇది చాలా మంచి ఆలోచన దిగంబర్ బాబు.
దీనివల్ల చాలా మంది కష్టం గట్టెక్కిపోతుంది.
మేమందరం నీళ్ల కోసం చాలా దూరం వెళ్లాల్సొస్తోంది. ఒకవేళ బావి తవ్వించారంటే అప్పుడు అందరి కష్టం తీరిపోతుంది.
ఖచ్చితంగా బాబు, ఎడ్ల బండి ఇటు ముందుకు తీసుకో, తర్వాత అందరికీ నీళ్లు పోయి.
అయ్యో భగవంతుడా, మనం పరుల ఆలోచనలో పూర్తిగా మునిగిపోయి వీళ్లని భిక్ష అడగటమే మర్చిపోయాం.
ఏం పర్వాలేదు దిగంబరం గారు, వీళ్ళందరూ ఇప్పుడు ఇక్కడికి నీళ్లు పట్టుకోవడానికి వచ్చారు. మనకి భిక్ష వేయడానికి వీళ్ళ దగ్గర ఇప్పుడు ఏమీ ఉండవు. పదండి, మనం ముందుకెళ్ళి భిక్ష అడుగుదాము. రండి.
సాయి, ప్రణామాలు సాయి.
రాముడు నీకు మేలు చేస్తాడు. ఎలా ఉన్నావు రతన్?
బాగున్నాను సాయి. నిన్న గంగారాం గారింట్లో పూజ జరిగింది. నన్నక్కడ భోజనాలు నీళ్లు అన్నీ ఏర్పాటు చేయవలసిందిగా పాటిల్ గారు చెప్పారు. గంగారాం గారు నా పనికి సంతోషించి నాకు మొత్తం ఐదు రూపాయల బత్తా ఇచ్చారు సాయి. ఇదంతా మీ ఆశీర్వాదంతోనే జరిగింది సాయి.
రతన్, దేన్నైతే నా ఆశీర్వాదం అనుకుంటున్నావో దాన్ని నేను నీ కర్మలకి, నీ శ్రమకి ఫలితం అంటాను.
సరే వెళ్ళు, సంతోషంగా హోలీ జరుపుకో.
కానీ తెలియదు సాయి, ఈ ఐదు రూపాయలు ఎన్ని రోజులు గడుపుకోవాల్సి వస్తుందో. అందుకే నేను హోలీకి ఖర్చు పెట్టలేను.
దిగులు పడకు రతన్, నీ దుకాణం కూడా చాలా త్వరలోనే తెరుచుకుంటుంది. నువ్వొక్క పని చేయి చాలు. ఎవరైనా అవసరంలో ఉన్న వ్యక్తి నీకు మొదటగా కనిపిస్తాడో అతనికి ఆదరంగా కొంత భిక్ష ఇవ్వు. ఆ పైన అల్లా మాలిక్.
అమ్మా, భిక్ష వేయండి.
అలాగే, ఇప్పుడే తీసుకొస్తాను.
చూడండి,
ఇప్పుడేం కావాలి మీకు?
మీరేమైనా అనండి, కానీ అంతకంటే ముందు నేను మీకు క్షమాపణ చెప్పాలి. నేను మీకు చాలా అన్యాయం చేశాను. నా అధికారాన్ని దుర్వినియోగం చేశాను. నిజానికి మీ తప్పు ఏమీ లేదు. నేను ఈరోజే మీకు దుకాణం తెరుచుకోవటానికి అనుమతి ఇప్పిస్తాను. నాకు తెలుసు మీరు నా మీద కోపంగా ఉన్నారు. నన్ను ఏమనాలనుకుంటున్నారో అనేయండి. ఏం తిట్టాలనుకున్నా సరే తిట్టేయండి.
లేదు, నేను మిమ్మల్ని ఏమీ అనటానికి రాలేదు. మీకు భిక్ష ఇవ్వడానికి వచ్చాను. సాయి చెప్పారు, ఎవరైతే ముందుగా భిక్ష అడుక్కునే వ్యక్తి కనిపిస్తారో అతనికి నన్ను ఆదరపూర్వకంగా భిక్ష ఇవ్వమని. మీరు తప్పు చేసిందేదో చేసేశారు, కానీ క్షమాపణ నేను కూడా చెప్పాల్సి ఉంటుంది నా ప్రవర్తన కోసం. నేను కిందటిసారి మిమ్మల్ని ఎంతో అవమానించాను. అయినా కూడా మీరు నాతో ఇంత మర్యాదగా మాట్లాడుతున్నారు ఇప్పుడు.
ఇప్పుడు మీకు ఆరోగ్యం ఎలా ఉందండి?
ప్రణామాలు సాయి.
రాముడు మీకు మేలు చెయ్యాలి.
మీరు భరోసా ఇచ్చినప్పటి నుంచి కొంచెం బాగానే ఉన్నాను. కానీ నేను పూర్తి స్థాయిలో అప్పుడే కోలుకోగలుగుతాను ఎప్పుడైతే నా సమస్య పరిష్కారం అవుతుందో.
అయితే పూర్తి స్థాయిలో కోలుకోవటానికి సిద్ధంగా ఉండండి. మహల్సాపతి గారు, మీరు నాకేదైతే చెప్పారో అది నీలకంఠం గారికి కూడా చెప్పండి.
నీలకంఠం గారు, ఈరోజు మీ కుమారుడు ఊళ్ళో అందరి దీవెనల్ని పొందాడు. ఆయన గ్రామంలో రెండు కొత్త బావుల్ని తవ్విస్తానని చెప్పారు.
దిగంబరం గారు చాలా మంచి మనిషి. ఆయన ఈ పని చేస్తే గ్రామంలోని నీటి సమస్య చాలా వరకు తగ్గిపోతుంది.
నేను ఎడ్లబండిని వేగంగా నడిపిన కారణంగా ఆయనకు దెబ్బ తగిలి ఉండేది. తప్పైతే నాదే, అయినా కూడా ఎంతో సౌమ్యంగా మాట్లాడారు.
సాయి, మీ పుణ్యమాని నా సమస్య కూడా పరిష్కారం అయిపోయింది. దిగంబర్ గారు నాకు క్షమాపణ కూడా చెప్పారు. ఇంకా నా దుకాణం తెరిపిస్తానని భరోసా కూడా ఇచ్చారు. ఆయన నాకు చెప్పారు నేను ఆయన ఇక్కడ కలవాలని. ఆయన దుకాణం కాగితాలు తీసుకుని ఇక్కడికి వస్తారట.
చూస్తున్నారా నీలకంఠం గారు, ఏ కొడుకు గురించి చింతిస్తూ మీరు ఇంత బాధపడుతున్నారో ఆ కొడుకు ఈరోజు ఒక వజ్రమయ్యాడు.
మీ వంటి స్వర్ణకారుడు ఉంటే రాయి కూడా రత్నమవుతుంది సాయి.